బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
డాక్టర్ బిఆర్ ambedkar చరిత్రలో నిలిచిపోయిన మహనీయుడని వైసీపీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా కొనియాడారు. తునిలో బాబాసాహెబ్ ambedkar జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సీఎంఆర్ సెంటర్లో వైసీపీ సీనియర్ నేత యనమల కృష్ణుడితో కలిసి మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ambedkar విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం నేతలు కేక్ కట్ చేసి ambedkar జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి దాడిశెట్టి రాజా మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అహర్నిశలు శ్రమించిన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ ambedkar చరిత్రలో నిలిచిపోయారన్నారు. ambedkar జయంతి వేడుకలను పండుగ వాతావరణంలో జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. వైసీపీ సీనియర్ నేత యనమల కృష్ణుడు మాట్లాడుతూ ambedkar ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని పిలుపునిచ్చారు. ambedkar అపర మేధావని, మహోన్నత వ్యక్తి అని కృష్ణుడు కొనియాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, దళిత నేతలు పాల్గొన్నారు.
ఈరోజు బాబాసాహెబ్ ambedkar గారి జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ మహనీయుడిని స్మరించుకుంటూ ఒక పండగ వాతావరణంలో ఈరోజు ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. ఇలాంటి మహనీయులు చరిత్ర ఉన్నంత వరకు, ప్రపంచం ఉన్నంత వరకు ప్రజల దృష్టిలో కానీ ప్రజలతో కానీ మమైకమై ఉంటారు. అత్యంత పెద్ద ప్రజాస్వామ్య దేశం మన భారతదేశం. మన భారతదేశానికి రాజ్యాంగ సృష్టికర్త, మనం ఎలా నడుచుకోవాలో, ఏ విధంగా నడుచుకోవాలో, ఏ విధంగా ప్రవర్తించాలో నేర్పిన నాయకుడు, మనకు ఒక దిక్సూచి తయారు చేసిన నాయకుడు జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తూ జై భీమ్.
ambedkar గారు అనేక కష్టాలు పడి అంటరానితనం అప్పటి రోజుల్లో చెప్పులు వేసుకున్నా, బట్టలు వేసుకున్నా, కలిపి నీళ్లు తాగినా, కలిపి చదువుకున్నా అనేక ఇబ్బందులు పడి ఈ రోజున మనందరితోటి మెప్పు పొందుతున్నాడంటే మనం తప్పనిసరిగా ambedkar గారి యొక్క ఆదర్శం తీసుకుని ఆశయాలకి మనందరూ పాటుపడాలని సభాముఖం మీ అందరినీ కోరుకుంటూ, మరి అనేక ఈ రోజుల్లో అనేక అవకాశాలు ఉన్నప్పటికీ, ఆ రోజుల్లో ఎప్పుడు అవకాశం లేనప్పటికీ ambedkar గారి యొక్క అనేక పరాభవాలు పొంది ఈ రోజున భారతదేశంలో భారత రాజ్యాంగ నిర్మాతగా మెప్పు పొందారు. అంటే ఆయన ఏ విధంగా మనం ఆదర్శంగా తీసుకోవాలి, ఏ విధంగా ఆయన ఆశయాలు మనం నెరవేర్చాలనేది ప్రతి ఒక్కరూ కూడా. ఇది కేవలం ambedkar గారు ఒక దళితులకే కాదు, అణగారిన వర్గాలకే కాదు, ఆయన రాసినటువంటి రాజ్యాంగం ఈ రోజున భారతదేశంలో మనల్ని అందరినీ నడిపిస్తుంది అన్నది మర్చిపోవద్దని కూడా.